రైతు బంధువులకి నమస్తే. మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. ఇంక ఈరోజు 29వ తారీఖు 7వ నెల 2025 సంవత్సరం మంగళవారము. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో టాప్ అయితే 1300 రూపాయలు అయితే పడింది. టాప్ 1300 రూపీస్ టాప్ అయితే పడింది. ఇంకా అటు అనంతపురం చూసామంటే అనంతపురం 15 కిలోల బాక్సు 720 రూపాయలు టాప్ అయితే పడింది. అనంతపురం 15 kilo box 720 rupees top అయితే పడింది. ఇటు కలికిరి చూసామంటే కలికిరి 15 కిలోల బాక్స్ 620 రూపాయలు టాప్ అయితే పడింది. కలికిరి 15 kilo box 620 rupees top అయితే పడింది. ఇంకా అటు హొసూరు చూసామంటే హొసూరు 25 కిలోల బాక్స్ 800 రూపాయలు టాప్ అయితే పడింది. Hosur 25 kilo box 800 rupees top అయితే పడింది. ఇంకా అంగళ్ళు టమోటా మార్కెట్లో ఈరోజు ఏ విధంగా వెళ్తాయి యాక్షన్ అనేది వేచి చూద్దాము. నిన్నైతే ధర భారీగానే పుంజుకునింది. ఈరోజు అంతకంటే ఎక్కువ పుంజుకొని 2000 టచ్ అవుతుందా లేదనేది చూద్దాము. టచ్ కావాలని కోరుకుంటున్నాము. చూద్దామన్న. నా వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే మీరు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న.